మానవ సేవే మాధవ సేవ కాకుండా సర్వ ప్రాణసేవే మాధవ సేవ అని త్రిదండి చినజీయర్ స్వామి అన్నారు. ధనం కంటే గుణం గొప్పదని, నిస్వార్థంగా సేవ చేసే వారి పట్ల దేవుడి ఆశీస్సులు తప్పకుండా ఉంటాయని చినజీయర్ స్వామి తెలిపారు. నవంబర్ 30న సమతామూర్తి కేంద్రంలో డివోషనల్ రన్ ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు. రంగారెడ్డి జిల్లా ముచ్చింతల్లోని శ్రీ రామనగరం సమతామూర్తి కేంద్రంలో చినజీయర్ స్వామి వారి 69వ తిరునక్షత్ర మహోత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. బుధవారం నుంచి శనివారం వరకు 108 దివ్యక్షేత్రాల మధ్య సమతామూర్తి సాన్నిధ్యంలో చినజీయర్ స్వామివారి 69వ తిరునక్షత్ర మహోత్సవాలు జరగనున్నాయి. తిరునక్షత్ర మహోత్సవ వేడుకలను చినజీయర్ స్వామి జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. జీయర్ స్వామి పురస్కార సభలో ద్వివేది ఉత్పల సత్యనారాయణాచార్యులకు చినజీయర్ స్వామి పురస్కారం అందజేశారు. విద్యన్మణి పురస్కార గ్రహీతగా ఆచార్య పెన్న మధుసూదన స్వామిని సత్కరించారు. చినజీయర్ స్వామి సాన్నిధ్యంలో వారి చేతుల మీదుగా పురస్కారం స్వీకరించడం, వారి మంగళశాసనాలు అందుకోవడం ఎంతో సంతోషంగా ఉందని ద్వివేది ఉత్పల సత్యనారాయణాచార్యులు ఆనందం వ్యక్తం చేశారు. చినజీయర్ స్వామి పురస్కార సభలో అహోబిలం స్వామి, జీయర్ ట్రస్ట్ సభ్యులు, my home group chairman doctor Jupalli Rameswararao పాల్గొన్నారు. ముచ్చింతల్లో 108 దివ్య దేశాలు ఏర్పాటు చేశారని, 216 అడుగుల సమతామూర్తి నిర్మాణం చేయడం, ఈ ప్రాజెక్టులో తనను భాగస్వామ్యం చేయడం తన అదృష్టమన్నారు జూపల్లి రామేశ్వరరావు.
స్వామివారు ఇక్కడ 108 దివ్యదేశాలను, వీటికి స్ఫూర్తి పొందినటువంటి భగవద్ రామానుజులను విశ్వరూపంగా ఈ యొక్క విశిష్టాద్వైత సిద్ధాంతాన్ని స్థాపించినటువంటి రామానుజాచార్య స్వామివారి 116 216 216 216 ఫీట్ల ఎత్తుతో, అంటే ఇక్కడ అనుకోకుండానే స్వామివారు ఫస్ట్ దీన్ని రూపకల్పనప్పటి నుంచి ఈ దాసుడికి అవకాశం దొరికింది. ఆ కాగితం మీద పెట్టి ఆ యొక్క మొదటి నుంచి ఎన్నో మార్పులు, చైనా పోయి చైనా దగ్గరలో చైనాలో కూడా అక్కడ అన్ని వర్క్షాపులు చూసి నేను ఎంతో అదృష్టవంతుని. ఈ యొక్క ప్రాజెక్ట్ బిగినింగ్ నుంచి స్వామివారి యొక్క సూచనలతో దాంట్లో స్వామివారు నన్ను అసోసియేట్ చేసినందుకు. అయితే స్వామివారు ఫస్ట్ ఒక రామానుజుల వారే అనుకున్నారు. తర్వాత రామానుజుల వారు ఈ యొక్క ప్రపంచానికి అందించినటువంటి ఆ స్ఫూర్తి పొందినటువంటి కేంద్రాలు కూడా వస్తే బాగుంటుందని అనుకున్నారు. వారి సంకల్ప బలం ఎంతంటే మామూలుగా ఏ మానవుడు ఇంత పెద్ద సాహసాలు చేయలేడు, అది ఇంపాసిబుల్. అయితే వారి సంకల్ప బలంతో 108 దివ్యదేశాలు రామానుజుల వారు ఈ యొక్క జీవకోటి అంతా కూడా ఒకటే అని ఘంటాపదంగా చెప్పినటువంటి సిద్ధాంతాన్ని అందరికీ వివరించి దానికి ఇక్కడ రాబోయే కొన్ని వేల సంవత్సరాలకు ఇక్కడ ఈ కేంద్రాన్ని ఏర్పరిచినటువంటి స్వామివారు, అలాగే ఆ స్వామివారు ఆ యొక్క దివ్యదేశంలో సంఖ్యా ప్రకారం 108 దివ్యదేశంలో ఉండే పెరుమాళ్ళు వారిని చల్లగా ఆశీర్వదించి స్వామివారు కూడా కనీసం 108 సంవత్సరాలు జీవించి మన యొక్క భక్తులను ఇంకో ఎంతోమందిని స్ఫూర్తి పొందించాలని నేను మనస్ఫూర్తిగా ఆ శ్రీపతైనటువంటి ఆ నారాయణుని శ్రీచరణాల్లో ప్రార్థిస్తుంటూ జై శ్రీమన్నారాయణ స్వామి, జై శ్రీమన్నారాయణ స్వామి.
జై శ్రీమన్నారాయణ.
పుట్టినరోజు పండుగ జరుపుకునేంత గొప్ప పని తాను ఏమీ చేయలేదని త్రిదండి చిన్నజీయర్ స్వామి అన్నారు. నేత్ర విద్యాలయం ఏర్పాటు, గిరిజన విద్యార్థులకు పాఠశాల నిర్మించడం ద్వారా పేదలకు సేవలందుతున్నాయన్నారు. కోట్ల రూపాయలు ఇచ్చేవారిని నెత్తిమీద పెట్టుకోబోమని, కేవలం వారిలో ఉండే నిస్వార్థ సేవకే గౌరవం ఇస్తామన్నారు చిన్నజీయర్ స్వామి. జూపల్లి రామేశ్వరరావులో ఉండే సింప్లిసిటీ, తపన, నిష్ఠ తనకు ఎంతో ఇష్టమని చెప్పారు చిన్నజీయర్ స్వామి.
ఇక్కడ ఇంత అద్భుతమైనటువంటి రామానుజుల వారి యొక్క సమతామూర్తి ఏర్పడ్డది కదా, 108 దివ్యదేశాలు ఏర్పడ్డాయి కదా. చేసినటువంటి మహనీయులు రామేశ్వరరావు గారు. ఈ స్థలం అంతా వారిది, వారిచ్చారు. వారి యొక్క సేవకులంతా దీంట్లో తమ సమయాన్ని పెట్టి దీని యొక్క రూపురేఖలు దిద్దారు. దాన్ని మా చౌదరి గారు అధ్యక్షులుగా ఉండి నిర్వహణ చేస్తున్నారు. మా నరసింహారావు గారు మన జీవాకు అధ్యక్షులుగా ఉండి వారు చేస్తున్నారు. దీనికి కావలసిన ధనాన్ని సమకూర్చిన వారంతా మీరు. చాలామంది ఒక నెల తమ యొక్క ధనాన్ని దీనికోసం వెచ్చిద్దాము అని ఆరంభం చేసుకుని అలాగా ఎంతోమంది ఎన్నో రకాలుగా చిన్న చిన్న పిల్లల దగ్గర నుంచి ధనాన్ని సేకరించి దాంట్లో చేర్చి ఈ అద్భుతమైనటువంటి ఆకారాన్ని ఇక్కడికి తీసుకొచ్చారు. మేము చూస్తున్నాం అంతవరకే. నేత్ర విద్యాలయం ఏర్పడింది, దాని నిర్వహణ చూసేటటువంటి పెద్దలు ఉన్నారు, పోషించేటటువంటి మీరున్నారు. ట్రైబల్ స్కూల్స్ ఉన్నాయి, దాన్ని నిర్వహించేటటువంటి సమితులు ఉన్నాయి, దాని బాగోగులు చూసేటటువంటి కార్యకర్తలు ఉన్నారు, పోషించేటటువంటి వాళ్ళు మళ్ళీ మీరే.
మేము చూస్తున్నాం. మేం చేసిందంటూ ఏం లేదు.
జీయర్ స్వామి సేవా శిరోమణి పురస్కార గ్రహీతలుగా director general of prisons Soumya మిశ్రాను, Hyderabad city police commissioner VC సజ్జనార్ను ఎంపిక చేశారు. వారికి చిన్నజీయర్ స్వామి మంగళ శాసనాలు అందజేశారు. నవంబర్ 30న డివోషనల్ రన్ నిర్వహిస్తున్నట్లు జీయర్ స్వామి తెలిపారు. దానికి సంబంధించిన లోగోను డాక్టర్ జూపల్లి రామేశ్వరరావు విడుదల చేశారు. ఈ కార్యక్రమంలో వేలాది మంది భక్తులు పాల్గొన్నారు.